త్రిష అద్భుతమైన నటి. భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉంది. 2002లో 'మౌనం పేసియాదే' చిత్రంతో హీరోయిన్గా మారింది. తెలుగులో ఫస్ట్ మూవీ 'మనసు మాట వినదు', రెండో చిత్రం 'వర్షం'తో బ్లాక్ బస్టర్ని కొట్టింది. 'నువ్వొస్తానంటే నేనొద్దంటానా' చిత్రంతో మరో బ్లాక్ బస్టర్. స్టార్ హీరోయిన్గా telugu, తమిళ భాషల్లో స్థిరపడింది. ఆమె చిత్ర పరిశ్రమకు వచ్చి 2 దశాబ్దాలు అవుతుంది. ఇప్పటికీ స్టార్స్ పక్కన నటిస్తూ సత్తా చాటుతుంది. నటిగా త్రిష తిరుగులేని ఫేమ్ అనుభవించారు. అనేక మైలురాళ్లు చేరుకున్నారు. అదే క్రమంలో త్రిష వివాదాల్లో చిక్కుకున్నారు. త్రిష జీవితంలో ఉన్న అతిపెద్ద వివాదాలు ఏమిటో చూద్దాం. త్రిష హీరోయిన్ అయ్యాక ఆమె న్యూడ్ వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అయింది. అప్పుడు సోషల్ మీడియా ప్రభావం లేదు. అయినప్పటికీ ఇంటర్నెట్లో హల్చల్ చేసింది. బాత్రూంలో స్నానం చేస్తున్న ఆ వీడియో నాది కాదని త్రిష ఖండించారు. ఈ ఘటన సంచలనం రేపింది. హీరో విజయ్కి జంటగా త్రిష గిల్లి టైటిల్తో ఒక చిత్రం చేసింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఎఫైర్ నడిచిందంటూ కథనాలు వెలువడ్డాయి. చాలా కాలం తర్వాత త్రిష విజయ్ లియో మూవీలో తిరిగి నటించారు. సుచి లీక్స్ కోలీవుడ్ని ఊపేసిన పరిణామం. సింగర్ సుచిత్ర ట్విట్టర్ అకౌంట్లో ధనుష్, త్రిష, అనిరుధ్, ఆండ్రియా రానా ప్రైవేట్ ఫోటోలు దర్శనమిచ్చాయి. ధనుష్, త్రిష బెడ్ పైన పడుకొని ఉన్న ఫోటోలు వైరల్గా మారాయి. సింగర్ సుచిత్ర మాత్రం తన అకౌంట్ హ్యాక్ అయినట్లు వెల్లడించారు. ఆ లీక్స్ వెనుక తన హస్తం లేదన్నారు. సుచి లీక్స్లో రానా, త్రిష సన్నిహితంగా ఉన్న ఫోటో సైతం వెలుగులోకి వచ్చింది. సదరు ఫోటోలో రానా ఆమెని కిస్ చేస్తున్నారు. రానా, త్రిష మధ్య ఎఫైర్ ఉన్నట్లు తదనంతరం వార్తలు వచ్చాయి. రానాకు పెళ్లి కుదరగా త్రిష సోషల్ మీడియాలో పరోక్షంగా అతన్ని టార్గెట్ చేస్తూ అనుమానాస్పద కామెంట్స్ చేసింది. త్రిష సౌత్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. తమిళనాడు సాంప్రదాయ క్రీడ జల్లికట్టుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడారు. ఈ విషయంలో తమిళనాడు ప్రజల నుండి ఆమె తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఆమెపై దాడులకు ప్రయత్నాలు జరిగాయి. వెనక్కి తగ్గిన త్రిష జల్లికట్టుకు మద్దతు ప్రకటించారు. వరుణ్ మణియాన్ అనే బిజినెస్ మ్యాన్తో త్రిషకు ఎంగేజ్మెంట్ జరిగింది. అనూహ్యంగా ఈ పెళ్లిని త్రిష క్యాన్సిల్ చేసుకుంది. ఇందుకు గల కారణాలు తెలియరాలేదు. త్రిష నటుడు శింబుతో ఎఫైర్ నడిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. త్రిషపై నటుడు మన్సూర్ అలీఖాన్ చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. లియో మూవీలో త్రిషతో రేప్ సీన్ ఉంటుందని ఆశపడ్డాను. కానీ లియో సెట్లో ఆమెను నాకు కనీసం చూపించలేదని మన్సూర్ అలీఖాన్ అన్నారు. ఈ విషయంలో త్రిషకు పరిశ్రమ మద్దతుగా తెలిపారు. బహిష్కృత అన్నాడీఎంకే నాయుడు ఏవీ రాజు త్రిషపై తీవ్ర ఆరోపణలు చేశారు. 25 లక్షలు తీసుకొని ఓ ఎమ్మెల్యేతో త్రిష రాత్రంతా గడిపింది. అందుకే నేను సాక్ష్యం అన్నాడు. ఏవీ రాజుపై మండిపడ్డ త్రిష న్యాయపరమైన చర్యలకు సిద్ధమైంది. త్రిష అద్భుతమైన నటి. భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉంది. 2002లో 'మౌనం పేసియాదే' చిత్రంతో హీరోయిన్గా మారింది. తెలుగులో ఫస్ట్ మూవీ 'మనసు మాట వినదు', రెండో చిత్రం 'వర్షం'తో బ్లాక్ బస్టర్ని కొట్టింది. 'నువ్వొస్తానంటే నేనొద్దంటానా' చిత్రంతో మరో బ్లాక్ బస్టర్. స్టార్ హీరోయిన్గా telugu, తమిళ భాషల్లో స్థిరపడింది. ఆమె చిత్ర పరిశ్రమకు వచ్చి 2 దశాబ్దాలు అవుతుంది. ఇప్పటికీ స్టార్స్ పక్కన నటిస్తూ సత్తా చాటుతుంది. నటిగా త్రిష తిరుగులేని ఫేమ్ అనుభవించారు. అనేక మైలురాళ్లు చేరుకున్నారు.
అదే క్రమంలో త్రిష వివాదాల్లో చిక్కుకున్నారు. త్రిష జీవితంలో ఉన్న అతిపెద్ద వివాదాలు ఏమిటో చూద్దాం. త్రిష హీరోయిన్ అయ్యాక ఆమె న్యూడ్ వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అయింది. అప్పుడు సోషల్ మీడియా ప్రభావం లేదు. అయినప్పటికీ ఇంటర్నెట్లో హల్చల్ చేసింది. బాత్రూంలో స్నానం చేస్తున్న ఆ వీడియో నాది కాదని త్రిష ఖండించారు. ఈ ఘటన సంచలనం రేపింది. హీరో విజయ్కి జంటగా త్రిష గిల్లి టైటిల్ తో ఒక చిత్రం చేసింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఎఫైర్ నడిచిందంటూ కథనాలు వెలువడ్డాయి. చాలా కాలం తర్వాత త్రిష విజయ్ లియో మూవీలో తిరిగి నటించారు. సుచి లీక్స్ కోలీవుడ్ని ఊపేసిన పరిణామం. సింగర్ సుచిత్ర ట్విట్టర్ అకౌంట్లో ధనుష్, త్రిష, అనిరుద్, ఆండ్రియా రానా ప్రైవేట్ ఫోటోలు దర్శనమిచ్చాయి. ధనుష్, త్రిష బెడ్ పైన పడుకొని ఉన్న ఫోటోలు వైరల్గా మారాయి. సింగర్ సుచిత్ర మాత్రం తన అకౌంట్ హ్యాక్ అయినట్లు వెల్లడించారు. ఆ లీక్స్ వెనుక తన హస్తం లేదన్నారు. సుచి లీక్స్లో రానా, త్రిష సన్నిహితంగా ఉన్న ఫోటో సైతం వెలుగులోకి వచ్చింది. సదరు ఫోటోలో రానా ఆమెని కిస్ చేస్తున్నారు. రానా, త్రిష మధ్య ఎఫైర్ ఉన్నట్లు తదనంతరం వార్తలు వచ్చాయి. రానాకు పెళ్లి కుదరగా త్రిష సోషల్ మీడియాలో పరోక్షంగా అతన్ని టార్గెట్ చేస్తూ అనుమానాస్పద కామెంట్స్ చేసింది. త్రిష సౌత్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. తమిళనాడు సాంప్రదాయ క్రీడ జల్లికట్టుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడారు. ఈ విషయంలో తమిళనాడు ప్రజల నుండి ఆమె తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఆమెపై దాడులకు ప్రయత్నాలు జరిగాయి. వెనక్కి తగ్గిన త్రిష జల్లికట్టుకు మద్దతు ప్రకటించారు. వరుణ్ మనియాన్ అనే బిజినెస్ మ్యాన్తో త్రిషకు ఎంగేజ్మెంట్ జరిగింది. అనూహ్యంగా ఈ పెళ్లిని త్రిష క్యాన్సిల్ చేసుకుంది. ఇందుకు గల కారణాలు తెలియరాలేదు. త్రిష నటుడు శింబుతో ఎఫైర్ నడిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. త్రిషపై నటుడు మన్సూర్ అలీఖాన్ చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. లియో మూవీలో త్రిషతో రేప్ సీన్ ఉంటుందని ఆశపడ్డాను. కానీ లియో సెట్లో ఆమెను నాకు కనీసం చూపించలేదని మన్సూర్ అలీఖాన్ అన్నారు. ఈ విషయంలో త్రిషకు పరిశ్రమ మద్దతుగా తెలిపారు. బహిష్కృత అన్నాడీఎంకే నాయుడు ఏవీ రాజు త్రిషపై తీవ్ర ఆరోపణలు చేశారు. 25 లక్షలు తీసుకొని ఓ ఎమ్మెల్యేతో త్రిష రాత్రంతా గడిపింది. అందుకే నేను సాక్ష్యం అన్నాడు. ఏవీ రాజుపై మండిపడ్డ త్రిష న్యాయపరమైన చర్యలకు సిద్ధమైంది. త్రిష అద్భుతమైన నటి. భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉంది. 2002లో మౌనం పేసియాదే చిత్రంతో హీరోయిన్గా మారింది. తెలుగులో ఫస్ట్ మూవీ మనసు మాట వినదు. రెండో చిత్రం వర్షంతో బ్లాక్ బస్టర్ని కొట్టింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంతో మరో బ్లాక్ బస్టర్. స్టార్ హీరోయిన్గా telugu, తమిళ భాషల్లో స్థిరపడింది. ఆమె చిత్ర పరిశ్రమకు వచ్చి 2 దశాబ్దాలు అవుతుంది. ఇప్పటికీ స్టార్స్ పక్కన నటిస్తూ సత్తా చాటుతుంది. నటిగా త్రిష తిరుగులేని ఫేమ్ అనుభవించారు. అనేక మైలురాళ్లు చేరుకున్నారు. అదే క్రమంలో త్రిష వివాదాల్లో చిక్కుకున్నారు. త్రిష జీవితంలో ఉన్న అతిపెద్ద వివాదాలు ఏమిటో చూద్దాం. త్రిష హీరోయిన్ అయ్యాక ఆమె న్యూడ్ వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అయింది. అప్పుడు సోషల్ మీడియా ప్రభావం లేదు. అయినప్పటికీ ఇంటర్నెట్లో హల్చల్ చేసింది. బాత్రూంలో స్నానం చేస్తున్న ఆ వీడియో నాది కాదని త్రిష ఖండించారు. ఈ ఘటన సంచలనం రేపింది. హీరో విజయ్కి జంటగా త్రిష గిల్లి టైటిల్ తో ఒక చిత్రం చేసింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఎఫైర్ నడిచిందంటూ కథనాలు వెలువడ్డాయి.
చాలా కాలం తర్వాత త్రిష విజయ్ లియో మూవీలో తిరిగి నటించారు. సుచి లీక్స్ కోలీవుడ్ని ఊపేసిన పరిణామం. సింగర్ సుచిత్ర ట్విట్టర్ అకౌంట్లో ధనుష్, త్రిష, అనిరుద్, ఆండ్రియా రానా ప్రైవేట్ ఫోటోలు దర్శనమిచ్చాయి. ధనుష్, త్రిష బెడ్ పైన పడుకొని ఉన్న ఫోటోలు వైరల్గా మారాయి. సింగర్ సుచిత్ర మాత్రం తన అకౌంట్ హ్యాక్ అయినట్లు వెల్లడించారు. ఆ లీక్స్ వెనుక తన హస్తం లేదన్నారు. సుచి లీక్స్లో రానా, త్రిష సన్నిహితంగా ఉన్న ఫోటో సైతం వెలుగులోకి వచ్చింది. సదరు ఫోటోలో రానా ఆమెని కిస్ చేస్తున్నారు. రానా, త్రిష మధ్య ఎఫైర్ ఉన్నట్లు తదనంతరం వార్తలు వచ్చాయి. రానాకు పెళ్లి కుదరగా త్రిష సోషల్ మీడియాలో పరోక్షంగా అతన్ని టార్గెట్ చేస్తూ అనుమానాస్పద కామెంట్స్ చేసింది. త్రిష సౌత్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. తమిళనాడు సాంప్రదాయ క్రీడ జల్లికట్టుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడారు. ఈ విషయంలో తమిళనాడు ప్రజల నుండి ఆమె తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఆమెపై దాడులకు ప్రయత్నాలు జరిగాయి. వెనక్కి తగ్గిన త్రిష జల్లికట్టుకు మద్దతు ప్రకటించారు. వరుణ్ మనియాన్ అనే బిజినెస్ మ్యాన్తో త్రిషకు ఎంగేజ్మెంట్ జరిగింది. అనూహ్యంగా ఈ పెళ్లిని త్రిష క్యాన్సిల్ చేసుకుంది. ఇందుకు గల కారణాలు తెలియరాలేదు. త్రిష నటుడు శింబుతో ఎఫైర్ నడిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. త్రిషపై నటుడు మన్సూర్ అలీఖాన్ చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. లియో మూవీలో త్రిషతో రేప్ సీన్ ఉంటుందని ఆశపడ్డాను. కానీ లియో సెట్లో ఆమెను నాకు కనీసం చూపించలేదని మన్సూర్ అలీఖాన్ అన్నారు. ఈ విషయంలో త్రిషకు పరిశ్రమ మద్దతుగా తెలిపారు. బహిష్కృత అన్నాడీఎంకే నాయుడు ఏవీ రాజు త్రిషపై తీవ్ర ఆరోపణలు చేశారు. 25 లక్షలు తీసుకొని ఓ ఎమ్మెల్యేతో త్రిష రాత్రంతా గడిపింది. అందుకే నేను సాక్ష్యం అన్నాడు. ఏవీ రాజుపై మండిపడ్డ త్రిష న్యాయపరమైన చర్యలకు సిద్ధమైంది. త్రిష అద్భుతమైన నటి. భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉంది. 2002లో మౌనం పేసియాదే చిత్రంతో హీరోయిన్గా మారింది. తెలుగులో ఫస్ట్ మూవీ మనసు మాట వినదు. రెండో చిత్రం వర్షంతో బ్లాక్ బస్టర్ని కొట్టింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంతో మరో బ్లాక్ బస్టర్. స్టార్ హీరోయిన్గా telugu, తమిళ భాషల్లో స్థిరపడింది. ఆమె చిత్ర పరిశ్రమకు వచ్చి 2 దశాబ్దాలు అవుతుంది. ఇప్పటికీ స్టార్స్ పక్కన నటిస్తూ సత్తా చాటుతుంది. నటిగా త్రిష తిరుగులేని ఫేమ్ అనుభవించారు. అనేక మైలురాళ్లు చేరుకున్నారు. అదే క్రమంలో త్రిష వివాదాల్లో చిక్కుకున్నారు. త్రిష జీవితంలో ఉన్న అతిపెద్ద వివాదాలు ఏమిటో చూద్దాం. త్రిష హీరోయిన్ అయ్యాక ఆమె న్యూడ్ వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అయింది. అప్పుడు సోషల్ మీడియా ప్రభావం లేదు. అయినప్పటికీ ఇంటర్నెట్లో హల్చల్ చేసింది. బాత్రూంలో స్నానం చేస్తున్న ఆ వీడియో నాది కాదని త్రిష ఖండించారు. ఈ ఘటన సంచలనం రేపింది. హీరో విజయ్కి జంటగా త్రిష గిల్లి టైటిల్తో ఒక చిత్రం చేసింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఎఫైర్ నడిచిందంటూ కథనాలు వెలువడ్డాయి. చాలా కాలం తర్వాత త్రిష విజయ్ లియో మూవీలో తిరిగి నటించారు. సుచి లీక్స్ కోలీవుడ్ని ఊపేసిన పరిణామం.
సింగర్ సుచిత్ర ట్విట్టర్ అకౌంట్లో ధనుష్, త్రిష, అనిరుద్, ఆండ్రియా రానా ప్రైవేట్ ఫోటోలు దర్శనమిచ్చాయి. ధనుష్, త్రిష బెడ్ పైన పడుకొని ఉన్న ఫోటోలు వైరల్గా మారాయి. సింగర్ సుచిత్ర మాత్రం తన అకౌంట్ హ్యాక్ అయినట్లు వెల్లడించారు. ఆ లీక్స్ వెనుక తన హస్తం లేదన్నారు. సుచి లీక్స్లో రానా, త్రిష సన్నిహితంగా ఉన్న ఫోటో సైతం వెలుగులోకి వచ్చింది. సదరు ఫోటోలో రానా ఆమెని కిస్ చేస్తున్నారు. రానా, త్రిష మధ్య ఎఫైర్ ఉన్నట్లు తదనంతరం వార్తలు వచ్చాయి. రానాకు పెళ్లి కుదరగా త్రిష సోషల్ మీడియాలో పరోక్షంగా అతన్ని టార్గెట్ చేస్తూ అనుమానాస్పద కామెంట్స్ చేసింది. త్రిష సౌత్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. తమిళనాడు సాంప్రదాయ క్రీడ జల్లికట్టుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడారు. ఈ విషయంలో తమిళనాడు ప్రజల నుండి ఆమె తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఆమెపై దాడులకు ప్రయత్నాలు జరిగాయి. వెనక్కి తగ్గిన త్రిష జల్లికట్టుకు మద్దతు ప్రకటించారు. వరుణ్ మణియాన్ అనే బిజినెస్ మ్యాన్తో త్రిషకు ఎంగేజ్మెంట్ జరిగింది. అనూహ్యంగా ఈ పెళ్లిని త్రిష క్యాన్సిల్ చేసుకుంది. ఇందుకు గల కారణాలు తెలియరాలేదు. త్రిష నటుడు శింబుతో ఎఫైర్ నడిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. త్రిషపై నటుడు మన్సూర్ అలీఖాన్ చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. లియో మూవీలో త్రిషతో రేప్ సీన్ ఉంటుందని ఆశపడ్డాను. కానీ లియో సెట్లో ఆమెను నాకు కనీసం చూపించలేదని మన్సూర్ అలీఖాన్ అన్నారు. ఈ విషయంలో త్రిషకు పరిశ్రమ మద్దతుగా తెలిపారు. బహిష్కృత అన్నాడీఎంకే నాయుడు ఏవీ రాజు త్రిషపై తీవ్ర ఆరోపణలు చేశారు. 25 లక్షలు తీసుకొని ఓ ఎమ్మెల్యేతో త్రిష రాత్రంతా గడిపింది. అందుకే నేను సాక్ష్యం అన్నాడు. ఏవీ రాజుపై మండిపడ్డ త్రిష న్యాయపరమైన చర్యలకు సిద్ధమైంది. త్రిష అద్భుతమైన నటి. భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉంది. 2002లో మౌనం పేసియాదే చిత్రంతో హీరోయిన్గా మారింది. తెలుగులో ఫస్ట్ మూవీ మనసు మాట వినదు. రెండో చిత్రం వర్షంతో బ్లాక్ బస్టర్ని కొట్టింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంతో మరో బ్లాక్ బస్టర్. స్టార్ హీరోయిన్గా telugu, తమిళ భాషల్లో స్థిరపడింది. ఆమె చిత్ర